కుటుంబం ఆగండి, దానికి కూడా చెప్తా. రెండు లక్షల యాభై వేలు ఆగవయ్యా బాబు. చె- చెప్పేది నేను. రెండు లక్షలు ఉంటే వేస్తా, నువ్వు యాభై వేలు కట్టకపోతే నీకు రెగ్యులర్ కాదు, లోన్ రాదు. అంటే ఆ కుటుంబాన్ని మళ్ళీ బాధల్లో పెట్టదలుచుకోలేదు. కుటుంబం రుణ విముక్తులు కావాలి. కుటుంబం రుణ విముక్తులు అయితే నువ్వు రెండున్నర లక్షలు కట్టి మూడు లక్షలు తీసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు కట్టిన కాడికి నీ చేతిలోకి రావాలి, నువ్వు ఎంత కడితే అంత. కానీ కట్టకపోతే పదివేలు ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు, లోన్ ఇవ్వడు. దానివల్ల నీ కుటుంబం రుణ విముక్తులైనట్టు కాదు. కాబట్టి కరెక్ట్గా రైతులు బాగు కోసం మీరు ఏం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వింటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా ఇంకా అనేక మంది రైతులకి రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రుణమాఫీ రాక ఇవాళ అనేక ఆందోళన చెందుతా ఉన్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఇవాళ.